హాయ్ అండి, ఇవి ఏమి ఉండలా అని చూస్తున్నారా? ఇవి పెసలు సున్నుండలండి. మనము మినుములతో చేసుకుంటాం కదా ఉండలు, అట్లానే పెసలతో కూడా ఇలా సున్నుండల కింద చేసుకోవచ్చండి. చిన్నప్పుడు మా అమ్మ చేసేది, ఇప్పుడు నేను కూడా చేస్తున్నానండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఒక కప్పు పెసలు తీసుకుని ఇలా కడాయిలో చిన్న మంట మీద ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం వేపుకోవాలి. ఇలా పెసలు వేగిన తర్వాత అదే కడాయిలో కొంచెం ఒక హాఫ్ కప్ తక్కువ కొన్ని బియ్యము, ఒక గుప్పుడు బియ్యం అట్లా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ రెండు బాగా ఇవి బాగా వేగాలండి. బియ్యం కూడా బాగా వేగాలి. ఈ ప్రాసెస్ అంతా చిన్న మంట మీద చేస్తే ఇవి అన్నీ బాగా వేగుతాయండి. పెసలు కానీ బియ్యమే కానీ బాగా వేగుతాయి చిన్న మంట మీద. మనం హైలో పెడితే అవి పెసలు వేగవండి, సున్నుండలు బాగోవు. ఇలా మంచిగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో పోసుకుని మనము వీటిని చల్లారబెట్టుకుందాము. అదే కడాయిలో ఉంచితే ఇవి మాడిపోతాయి కదండి, అందుకు ఇవి బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పట్టుకుందామండి. మీకు బరకగా తినాలనుకున్న వాళ్ళు బరకగా కూడా పట్టుకోవచ్చు. ఇలా మెత్తగా, ఇంకా మెత్తగా కావాలనుకున్న వాళ్ళు జల్లించుకోవచ్చండి. నేను ఒక కప్పు పెసలు తీసుకున్నా, అదే కప్పుతో బెల్లము కూడా తీసుకున్నానండి. ఇది ఆర్గానిక్ బెల్లం అండి. బయట మోర్లో కానీ డిమార్ట్లో కానీ దొరుకుతుంది, ఒకసారి చూడండి. నెయ్యి అయితే ఇంట్లోనే ఉందండి. ఇంట్లో కాచుకున్న నెయ్యిని నేను దీనిలో పోసుకొని ఇలా నెయ్యి, బెల్లము, పెసరపిండి బాగా కలిపేలాగా ఇలాగ కలుపుకుంటూ ఉండాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇలా ఉండల కింద చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉండల కింద చుట్టుకోవాలండి. ఇలా అన్నిటినీ ఇలా చుట్టుకోవాలండి. అంతేనండి, పెసరు సున్నుండలు రెడీ అండి. ఒకసారి మీరు కూడా ఇలా పెసలతో ట్రై చేయండి. నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.